Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా స్టోరీలోని మూడవ భాగం. ఏం జరిగిందో తెలియాలంటే మనం కొంచెం ముందుకు వెళ్దాం. ఆర్యన్ టిఫిన్ చేశాక బయటికి వెళ్ళి తన ఫ్రెండ్స్తో షాపింగ్ మాల్కి వస్తాడు. తన ఫ్రెండ్స్ అందరూ తనని మనీ కోసం మాత్రమే యూజ్ చేసుకునే వాళ్ళు. సంజయ్ మాత్రమే ట్రూ ఫ్రెండ్షిప్ చేశాడు. తన ఫ్రెండ్స్లో కిరణ్ అనే అతనికి ఆర్యన్ అంటే జలసి. తనకంటే అందంగా ఉండే అమ్మాయిలందరూ ఆర్యన్ చుట్టూ తిరుగుతూ ఉంటారని, కనీసం తన వైపు చూడను కూడా చూడరని ఆ జలసి కాస్త పగగా మారుతుంది. అదే ఎప్పుడైనా ఆర్యన్ని ఎటువైపు నుంచి ఎలా కాటు వేద్దామా అని రెడీగా ఉన్నాడు. అది ఈరోజు అవుతుందని అతనికి కూడా తెలియదు. ఇదేమీ తెలియని ఆర్యన్ మధ్యాహ్నం వరకు మాల్లో బట్టలు షాపింగ్ చేసుకున్నాడు. కానీ కిరణ్ తన జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తాడని తెలియదు. షాపింగ్ మాల్కి వచ్చిన ఆర్యన్కి అమ్మాయిలు తన కేసి చూస్తుంటే గర్వంగా ఫీల్ అవుతాడు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కేసి చూస్తేనే చాలా అందంగా ఉన్నావని అనుకుని గర్వం పెరిగిపోతుంది. అలాంటిది అంతమంది అమ్మాయిలు చూస్తుంటే ఆర్యన్ గర్వపడటంలో తప్పేం లేదు. అంతేగా. ఒక అమ్మాయి వచ్చి ఆర్యన్ ఎదురుగా నిలబడి, hi handsome, I love you, can you date with me అని నవ్వుతూ అడిగితే ఆర్యన్ ఫ్రెండ్స్ అందరి వైపు గర్వంగా ఓ చూపు చూసి, no no beautiful, I'm not interested, don't feel అని నవ్వుతూ సున్నితంగా తిరస్కరిస్తాడు. It's okay, but please I want kiss in your cheek, I want you to kiss in your cheek అని అడిగితే, oh why not, sure you will kiss me అని నవ్వుతూ చెప్పగానే ఆ అమ్మాయి తన నిషా కళ్ళతో వెంటనే ఆర్యన్ కళ్ళల్లోకి చూస్తూ తన బుగ్గపై ముద్దు పెట్టి, your cheek is very smooth like girls అని నవ్వుతూ చెప్పి బాయ్ హ్యాండ్సమ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. తన ఫ్రెండ్స్ అందరూ, ఎంతైనా నువ్వు గ్రేట్ రా, నీ అందం చూసి అందరూ పడిపోతారు, ఏదైనా నీ అదృష్టమే అదృష్టం అని పొగుడుతూ ఉంటారు. ఆ మాటలకి కిరణ్కి కోపం వచ్చి, మీరు ఆపండి, అందరూ అలాగే ఉండరు, కొందరు తనని కనీసం చూడను కూడా చూడరు అంటుంటే ఆర్యన్ ఈగో హర్ట్ అయ్యి కిరణ్ కాలర్ పట్టుకొని, ఏం మాట్లాడుతున్నావు, ఈ ఆర్యన్ గురించి తెలిసే మాట్లాడుతున్నావా అని కోపంగా అడిగితే తన ఫ్రెండ్స్ అందరూ కిరణ్ని ఆర్యన్ నుంచి విడదీస్తే నిజం చెప్తే ఇలాగే ఉంటుంది అని కిరణ్ చురక వేస్తాడు. వెంటనే ఆర్యన్ కోపంగా, అయితే నువ్వు చెప్పు, ఏ అమ్మాయి చేత నాకు I love you చెప్పించమంటావు అని అడుగుతాడు. కిరణ్, అయితే బెట్వే, నువ్వు ఓడిపోతే అందరి ముందు నాకు క్షమాపణ చెప్పాలి అని అంటాడు. సంజయ్ మధ్యలో, కిరణ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని కోపంగా అడుగుతుంటే అరుస్తుంటే ఆర్యన్ ఆవేశంతో ఏం చేస్తున్నాడో కూడా మర్చిపోయి, నేను బెట్ వేస్తే ఎప్పుడూ ఓడిపోనని తెలుసు, అందుకే నువ్వు చెప్పిన అమ్మాయి చేత I love you చెప్పించుకోవటమే కాదు ముద్దు కూడా పెట్టించుకుంటాను, అలా జరగకపోతే నేను అందరి ముందు నీకు క్షమాపణ చెప్తాను అనేస్తాడు. అదే తన జీవితం మార్చేస్తుందని తెలియక. కిరణ్ ఆరోహి వైపు చూపించి, అయితే ఆ అమ్మాయి చేత నువ్వు ముద్దు పెట్టించుకుని I love you చెప్పించుకో, అంతే సింపుల్ అని నవ్వుతూ అంటాడు. కిరణ్ ఎందుకు ఆరోహి వైపు చూశాడు అంటే ఇందాకటి నుంచి అందరూ అమ్మాయిలని గమనిస్తున్నాడు. అందరూ ఆర్యన్ని చూస్తున్నారు కానీ ఆరోహి మాత్రం కనీసం ఒక్కసారి కూడా చూడలేదు. అందుకే ఆరోహిని మాత్రమే చూపించాడు. ఆర్యన్ కిరణ్ చూపించిన వైపు చూస్తే ఆరోహి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఆరోహిని వెనక వైపు నుంచి చూస్తే బ్యాక్ సైడ్ నుంచే ఫిగర్ సూపర్ ఉండి ఫ్రంట్ ఎలా ఉంటుందో చూడాలి అనుకొని ఓకే అని అంటాడు. ఇదంతా వింటూ సంజయ్ కోపంగా, ఆర్యన్ ఏం చేస్తున్నావో తెలుస్తుందా? ఇది అంత మంచిది కాదు, తప్పు చేస్తున్నావు, ఒక అమ్మాయి ఫీలింగ్స్తో ఆడుకోవద్దు అని హెచ్చరిస్తూ ఉంటే ఆర్యన్ పట్టించుకోకుండా, నువ్వు నాకు చెప్పకు, నేను బెట్ వేస్తే గెలిచే వరకు నిద్రపోనని నీకు తెలుసు, సో సైలెంట్గా ఉండు అని సీరియస్గా చెప్తాడు. సంజయ్ మనసులో, వీడు ఇంకా ఎవరు చెప్పినా వినడు, ఆ అమ్మాయి హర్ట్ అవ్వకుండా ఉంటే చాలు అనుకుని సైలెంట్గా జరిగేది చూస్తుంటాడు. ఆర్యన్ కిరణ్ వాళ్ళతో చూస్తూ ఉండండి, నేను ఆ అమ్మాయితో I love you చెప్పించుకొని ముద్దు కూడా పెట్టించుకుంటాను అని కాన్ఫిడెంట్గా చెప్పి స్టైల్గా నడుచుకుంటూ ఆరోహి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే హాసిని అటు ఇటు చూస్తూ ఎదురుగా వస్తున్న ఆర్యన్ని చూసి, అమ్మో అన్నయ్య కానీ నన్ను ఇక్కడ చూశాడంటే క్లాస్ పీకుతాడు అనుకుని ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటే ఐడియా అనుకుంటూ తన మెడలో ఉన్న స్కార్ఫ్ని తన మొహం కనిపించకుండా కట్టుకుంటుంది.
అలా ఆర్యన్ తన వైపే వస్తూ ఉంటే కొంపదీసి నన్ను గుర్తుపట్టలేదు కదా అనుకొని ఆర్యన్ వైపు చూస్తే తన కళ్ళు ఆరోహిని చూడటం గమనించి అన్నయ్య ఏంటి ఆరోహి వైపు వెళ్తున్నాడు అనుకుంటూ ఉంటే ఆర్యన్ ఆరోహి దగ్గరికి వెళ్తున్నాడు అని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడే రాజేష్ వైపు చూస్తుంది. అప్పుడే ఆరోహి నిలబడి రాజేష్తో గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఎలాగైనా వీళ్ళిద్దరినీ కలపాలని అనుకుంటున్నాను కదా, ఇప్పుడు అవకాశం వచ్చింది, యూజ్ చేసుకోవాలి అనుకుని ఆలోచిస్తుంటే ఏదో ఐడియా వచ్చి తన ఐడియాకి తనలో తానే చిన్నగా నవ్వుకుంటుంది. ఇంతలో ఆర్యన్ ఆరోహి దగ్గరగా వస్తుంటే ఎవరిదో కాలు తట్టుకొని అప్పుడే తన వైపు తిరిగిన ఆరోహిని గుద్దుకొని ఆరోహి ఆర్యన్ బరువు తట్టుకోలేక కింద పడితే ఆర్యన్ ఆరోహి మీద పడతాడు. ఆ ప్రాసెస్లో ఆర్యన్ పెదాలు ఆరోహి పెదాలు టచ్ కాగానే జివ్వుమని కరెంట్ పాస్ అయినట్టు అనిపించి తన లిప్స్ని వదలబుద్ధి కాక తన కళ్ళల్లోకి చూస్తూ ఇంటెన్స్గా కిస్ చేయటం స్టార్ట్ చేస్తాడు. కొంచెం సేపటికి ఆరోహి తనని కొడుతుంటే చిరాకుగా అనిపించి తన లోయర్ లిప్ని కొరికి ఇంకా ఇంటెన్స్ పెంచి కిస్ చేస్తాడు. 2 మినిట్స్కి వదిలి తన మొహం వైపు చూసి పైకి లేచి నవ్వుతూ ఆరోహిని చూస్తూ నిలబడ్డాడు. ఆర్యన్ మనసులో కిస్ ఇంత బాగుంటుందని తెలియదు, తిన లిప్స్లో హనీ ఉన్నట్టుంది, అస్సలు వదిలిపెట్టబుద్ధి కాలేదు, పెడుతున్న కొద్దీ పెట్టాలనిపిస్తుంది అని అనుకుంటాడు. ఇదంతా చూస్తూ హాసినితో పాటు మిగిలిన వాళ్ళు కూడా షాక్ అవుతారు. హాసిని మనసులో నేనేం చెయ్యాలనుకుని ఏం చేశాను అనుకుంటుంది. హాసిని ఏం చేసిందంటే ఆర్యన్ ఆరోహి దగ్గరికి వస్తుంటే ఆర్యన్ని ఆరోహికి డాష్ ఇచ్చేలా చేసి ఆరోహి కింద పడుతుంటే ఆర్యన్ పట్టుకునేలా చేయాలనుకుంది. అందుకే ఆర్యన్ కాళ్ళకి తన కాలిని అడ్డుపెట్టి పడేలా చేస్తుంది. ఆరోహినే చూస్తున్న ఆర్యన్ అదింతా గమనించకపోయేసరికి కాలు తగిలి ఆరోహి మీద పడ్డాడు. ఇప్పుడు ఏం జరిగింది అని టెన్షన్గా చూస్తుంది. సంజయ్ మనసులో ఏం చెయ్యాలని వెళ్ళి ఏం చేశాడు వీడు, మొత్తం పెంట పెంట చేశాడు, ఇప్పుడు ఆ అమ్మాయి రియాక్షన్ ఏంటో అనుకుంటూ టెన్షన్గా చూస్తూ ఉంటాడు. కిరణ్ కూడా షాక్ అయినా ఇప్పుడు ఏం జరుగుతుంది అని క్యూరియస్గా చూస్తూ ఉంటాడు. తనతో పాటు మిగిలిన ఫ్రెండ్స్ కూడా.
ఆరోహి తనని అంతమంది ముందు కొట్టిందని కోపం వచ్చి ఆర్యన్ కోపంగా, ఈ ఆర్యన్ సింఘానియాని కొడతావా? నేనెవరో తెలుసా నీకు? ఎంత ధైర్యం నా మీద చేయి చేసుకోవడానికి అని కోపంగా అరుస్తూ ఉంటే హాసిని అప్పుడు స్పృహలోకి వచ్చి, నేను చూస్తుంది ఆరోహినేనా? అదేనా ఇంతమంది ముందు వాడిని కొట్టింది? నేను కలకనటం లేదు కదా? అయినా వీడేంటి ఏ అమ్మాయిని కనీసం పర్మిషన్ లేకుండా ముట్టుకోనివ్వడు, అలాంటిది ఆరోహిని ఏకంగా ముద్దు కూడా పెట్టుకున్నాడు అనుకుంటూ కళ్ళు నిలుపుకొని మరీ చూస్తుంది. ఎందుకంటే ఆరోహి ఎప్పుడూ స్మూత్గా డీల్ చేస్తుంది, కానీ ఎవరిని కొట్టదు. ఆరోహికి ఇప్పటి వరకు రాజేష్తో జరిగిన కాన్వర్జేషన్కే కోపంగా ఉంటే ఆర్యన్ పెట్టిన ముద్దు ఇంకా కోపం వచ్చి ఆర్యన్ని కొట్టింది. కానీ ఆర్యన్ తన తప్పు తెలుసుకోకపోగా తనని అరేస్తుంటే ఇంకో చెంప మీద కూడా కొట్టి, ఎవడ్రా నువ్వు? ఒక అమ్మాయి దగ్గర ఎలా నడుచుకోవాలో తెలియని బాస్టర్వి, నన్ను ముద్దు పెట్టుకోవటానికి నీకెంత ధైర్యం? నిన్ను కొట్టడం కాదు చంపేస్తా, ఇంకొకసారి నాకు కనిపించావంటే నేనేం చేస్తానో తెలియదు అని కోపంగా చెప్పి అక్కడి నుంచి షాక్లో ఉన్న హాసిని దగ్గరికి వెళ్ళి తనని తీసుకుని వెళ్ళిపోతుంది. ఆర్యన్ వెళ్తున్న ఆరోహిని కోపంగా చూస్తూ తన చెంప మీద చేయి పెట్టుకుని మనసులో, నన్ను అందరి ముందు చెంప మీద కొడతావా? నీ జీవితం మీద నేను దెబ్బ కొట్టకపోతే నా పేరు ఆర్యనే కాదు అని అనుకుంటాడు. ఆరోహి అక్కడి నుంచి వెళ్ళగానే కిరణ్ ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఏది ఇదేనా ముద్దు పెట్టి I love you చెప్పటం అని వెటకారంగా నవ్వుతూ అంటాడు. ఏది ఏమైనా పిల్ల ఫైర్ బ్రాండ్లా ఉంది, నీ చెంపలకి తన చేతి ముద్దు ఇచ్చింది, బాగుందా అని ఇంకా రెచ్చగొడుతుంటే అప్పటి వరకు జరిగింది షాక్గా చూస్తున్న సంజయ్ కిరణ్ని కోపంగా చూస్తూ, రేయ్ జరిగిందంతా చూసుకోడా ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. కిరణ్ నవ్వుతూ, నేనేమీ తప్పుగా మాట్లాడలేదు కదా, జరిగిందే కదా అంటున్నా అని ఆర్యన్ని చీప్గా చూస్తూ అంటాడు. అది చూసి ఆర్యన్ కోపంగా కిరణ్ కాలర్ పట్టుకొని, చూస్తూ ఉండు, నా మూవీ రిలీజ్ అయ్యేలోపు తన చేత I love you చెప్పించకపోతే నేను నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతాను అని ఆవేశంగా చెప్పి అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న సంజయ్ అసహనంగా, కిరణ్ ఎందుకు వాడిని రెచ్చగొడుతున్నావు? వాడు బెట్ వేస్తే ఏం చేయడానికైనా వెనకాడనని తెలిసి అలా ఎందుకు చేస్తున్నావు? ఇది ఒక అమ్మాయి లైఫ్, తనతో మీరు ఇద్దరూ కలిసి ఆడుకుంటున్నారా అని కోపంగా అడిగితే నేనేం చేయలేదు సంజయ్, ఆర్యన్ అడిగావు కదా, నీ ముందు నేను జస్ట్ ఆ అమ్మాయిని చూపించి I love you చెప్పించమన్నాను, దానికి తను ఇలా చేశాడు, నన్నేం చేయమంటావు అని అంటాడు. తన ఫ్రెండ్స్ కూడా తనకే సపోర్ట్ చేస్తారు. కిరణ్ మనసులో ఆ అమ్మాయి అంత ఈజీగా పడే రకం కాదు, ఏది ఏమైనా నా పగ తీరిపోతుంది, ఆర్యన్ నా కాళ్ళు పట్టుకునేలా నేను చూసుకుంటాను ఈ అమ్మాయి వల్ల అనుకుని సంతోషంగా తన ఫ్రెండ్స్తో వెళ్దాం రండిరా, ఇంకా ఇక్కడే ఉండి ఏం చేస్తాం అని నవ్వుతూ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. సంజయ్ అసహనంగా ఆర్యన్ ఆవేశం వల్ల ఇది ఎక్కడి వరకు వెళ్తుందో, ఆ అమ్మాయి జీవితం నాశనం కాకుండా ఉంటే చాలు అనుకుని ఆర్యన్కి సర్ది చెప్పటానికి ఆర్యన్ ఇంటికి వెళ్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.